ఎక్కడుందో ఏం చేస్తుందో ఊరి ఉదే అదిదే అని కాల్ చేస్తుంది. సో అజ్జన లేపు అది ఇది అంటుంది. అజ్జనేమో ఫుల్లో పడుకో ఉన్నాడు. ఈ టైంలో ఫోన్ చేస్తే టైం చూడండి వన్ థర్టీ టూ.
కోమా. ఏం ఆపలేము.
వాడిని లేపు, ఇక్కడ ఉన్న డైసిన్ తీసుకొని రమ్మని వెళ్తా.
ఏమంటాడు అక్క ఇప్పుడు? లే డైసినా
ఆ డైసిన్.
బయట కూడా అట్లే ఉన్నది.
ఏందక్క అసలు?
ఈ టార్చర్ ఈ టైంలో లాడో మీరు కూడా చెప్పాలి కదా పడుకున్నా అని.
చెప్పి
మమ్మీ వచ్చింది.
ఎవరు నువ్వు?
నేను ఇంత రాత్రి వచ్చి తమాషా దింగి నేను తీసుకుపోతా అంటే నేను ఎందుకు ఇస్తా? చేసుకొని రాత్రి వచ్చి రోడ్డు మీద రోడ్ షో చేస్తుంది మేడం. నువ్వు దమ్ముంటే డైసీ మీద నిజంగా డైసీ తీసుకో. మీ మీ రూమ్కి ఇప్పుడు దాకా రాలేదా? అదేంది ఇట్లా ఇది ఇదేందిరా ఇట్లా తగిలింది?
సో గైస్ పండగ అయితే కాల్ చేస్తూనే ఉంది. అసలు ఈ టైంలో అసలు ఎక్కడుందో ఏం చేస్తుందో ఊరి ఉదే అదిదే అని కాల్ చేస్తుంది. సో అజ్జన లేపు అది ఇది అంటుంది. అజ్జనేమో ఫుల్లో పడుకో ఉన్నాడు. ఈ టైంలో ఫోన్ చేస్తే టైం చూడండి వన్ థర్టీ టూ.
కోమా.
ఈ టైంలో ఫోన్లు చేస్తుంది. సో ఫోన్ అయితే చేద్దాం.
అర్ధ చెప్తే దిగుతాడు కానీ ఫుల్ కోమా.
అదే అర్థం కావట్లే ఈ టైంలో ఏందక్క పండగ నువ్వు కూడా.
హలో
అక్క అక్క నేను లడ్డు.
లడ్డు చెప్పు.
ఎక్కడా?
ఇది మన కేఫ్ కార్డు ఉన్నా.
ఏమైనా అక్క ఫోన్లు చేస్తున్నావు ఈ టైంలో? రాక కేఫ్ దగ్గర ఈడికి విల్లాకి.
ఆడు ఇందా దాకా అజయ్ గడు ఫోన్ లేపుతున్నాడు, కట్ చేస్తున్నాడు, ఎక్కడున్నావు అది అసలు ఏం పట్టించుకోవట్లేదురా.
పడుకోడు ఉన్నాడు అక్క అన్న.
పడుకున్నాడు అక్క.
ఎంత మనశ్శాంతిగా ఏసీ చేసుకుని ఎలా పడుకుంటాడు రా అట్లా, నాకు అర్థం కాదు.
వన్ థర్టీ త్రీ అవుతుంది అక్క టైము నైటు.
ఆ నాలుగింటి దాకా మేల్కొని పబ్జీలు ఆడుతున్న రోజులు ఉన్నాయి. ఆ రోజు నేను వచ్చి ఇంటి కిందకి రారా అని ఫోన్ కింద నుండి అరుస్తున్నా, వాడు రాలేదు, గేమ్ ఆడుతున్నాడంట. ఎంత ఎర్రి పూకులా కనబడుతున్నానా?
బయటికి పోయి వచ్చిండు అక్క. బయటికి వచ్చి ఏదో ఇష్యూ అన్నాడు, బయటికి వచ్చేసి పడుకున్నాడు ఫుల్గా.
మీరు ఎప్పుడు వాడికే సపోర్ట్ రా, మీరు అన్ని మర్చిపోయినట్టున్నారు.
అక్క ఏందక్క అట్లా మాట్లాడతావు నువ్వు కూడా?
నువ్వు అట్ట మాట్లాడితే మేమేం ఆపలేము.
సరే వాడిని లేపు, ఇక్కడున్న డైసిన్ తీసుకొని రమ్మని వెళ్తా.
ఏమంటాడు అక్క ఇప్పుడు? లే డైసినా
ఆ డైసిన్.
బయట కూడా అట్లే ఉన్నది.
ఏందక్క అసలు? ఆగు లేపుతా ఏమంటాడు అక్క
ఏంటి ఏం కాదు లేపు.
అన్నా?
అన్నా
వాడి కోసం ఎన్ని నిద్రలు ఆపుకోలేదు మేము, పెద్ద ఫీల్ అయిపోతున్నాడు.
అన్నా పండక్క డైసీని తీసుకుని రమ్మంటుందన్న, కేఫ్ దగ్గర ఉందంట. ఇదో అన్న లైన్లో ఉంది అక్క.
అజ్జనా పండగ లైన్లో ఉంది.
అన్నా పండక్క వన్ థర్టీ అవుతుందన్న టైము, పండక్క ఆడుందంట కేఫ్ దగ్గర.
తర్వాత మా తర్వాత మాట్లాడదాంట్రా, నిద్ర వస్తుంది లాడా.
అన్న ఒక్కటి ఉందంట, కేఫ్ దగ్గర ఉందన్న. నైట్ వన్ థర్టీ అవుతుంది టైము.
లైట్లు బంద్ చేయండిరా.
మాట్లాడన్న ఒకసారి, ఏదో లైన్లో ఉంది అక్క, ఏదో మాట్లాడు.
అరే బాబు లేవు, పడుకో, నేను గొప్ప గొప్ప కలలు కనేస్తున్నావు.
టైం ఎంత అవుతుంది? ఎందుకు ఇంత టార్చర్ తింటున్నావు?
నువ్వు ఈ టైంకి పడుకోవు కదా. అరే నేను టార్చర్ చేస్తున్నానా? ఇన్ని రోజులైంది ఊరు వచ్చి ఎక్కడున్నావు అని కూడా కనుక్కోవట్లేవు నువ్వు. నేను వచ్చినాక ఏం ఆడుకుంటున్నావు? మనసానికి ఏసీ వేసుకొని పడుకున్నావు నన్ను రోడ్డు మీద వదిలేసి.
నేను రోడ్డు మీద ఏ కట్
అన్న కేఫ్ దగ్గర ఉందంట అన్న, ఒక్కటి ఉందంట.
ఎర్రి పూక, డైజిన్ తీసుకొని కేఫ్ కాడికి రా.
ఒక్కతుందంట.
ఏంది
ఓరియో కావాలంట.
డైజిన్ డైజిన్ తీసుకొని రా, నాకు ఓరియో కూడా అవసరం లేదు, ఓరియోను పెట్టుకోరు మీరు, నా డైజిన్ నాకు ఇచ్చేయండి.
అంటున్నావు? అంటున్నావు ఏంది?
డాగ్స్ కావాలంట డైసీ తీసుకుని రమ్మంట.
అవురా ఇదేం టైం రా టైం.
ఏమో అక్క, అదేదో విల్లాకి రావచ్చు కదా అక్క.
అదే వచ్చి పట్టుకెళ్ళచ్చు కదా డైరెక్ట్.
బాయ్ వాడు అలానే తమాషాలు తింటాడు బాయ్.
కొంచెం అరే అరే అవి పడుకున్నాయి రా, చూ అది చూపి పడుకున్నాయి పాపం, వాటిని లేపమంటుంది.
సరే వాడు వద్దు, నా మొడ్డొద్దు, నా డైజిన్ తీసుకున్నాను.
నేను తెరం ఉందా నీకు?
వాడు మమ్మీని చూడంగానే లేస్తాడు, వాడు తీసుకొని రా.
సరిపోతే నువ్వు
అన్న లేదన్నా పోదాము, ఒక్కటి ఉంటుందన్న పాపం. కట్ చేసింది ఫోన్.
రామను వనకుని పంపురు రామకుడు.
నువ్వు వచ్చిందాక కాదను పోను అంటుందన్న. పోదాం దాన్ని ఒకసారి తీసుకొని.
ఇదే ఒకసారి కలిసి కాదు లేకపోతే
ఈ టైంలో వన్ థర్టీ అవుతుందన్న, ముందే అక్కడ ఎవరెవరో తిరుగుతారు.
ఈ రోజు రా దయచేసి లేడు.
ఆడ ఆడ పడుకున్నట్టున్నాడు కింద. టైం ఎంత అవుతుంది?
వన్ థర్టీ అవుతుంది టైం.
నాకు టార్చర్ ఈ టైంలో లాడలో మీరు కూడా చెప్పాలి కదా పడుకున్నా అని.
చెప్పి చెప్పినామన్నా ఇట్లా అన్న పడుకున్నాడు అని చెప్తే లేపు లేస్తాడు, పబ్జి ఆడిన రోజులు లేవా, నాలుగింటికి పడుకున్న రోజులు లేవా అని అడుగుతాడు.
చెప్పినావన్న లేపు, నేను ఒక్కదాన్ని ఉన్నా అది ఇది అంటాను.
ఏం చేస్తున్నావు? పడుకున్నావా? పడుకున్నావా? నువ్వు కాదంట, రైట్ కావాలంట. ఏందిరా ఈ టార్చర్?
పోదాం అన్న.
ఏ డైజీ గడి
ఏడున్నాడు వాడు,
డైజీ
మనకన్నా ముందే పరిగెట్టి ఉంటాడు.
అనా డైజీ
కింద ఉంటుందన్న, కింద.
కింద ఉన్నట్టుంది దాన్ని.
మంచి నిద్ర చెడగొట్టిందంట
లైట్ బంద్ చేయరా బాబు, కరెంట్ బిల్లు తింటున్నాను. లోడ కట్టలేదు చచ్చిపో. ఇప్పుడు ఏంద్రా గొడవ కూడా ఏం చేయాలి నాయన ఈ టైంలో? అన్నా డైజీ అది వరకు మమ్మీ పైసలు లేదు.
డైసీ అది
మమ్మీ వచ్చింది.
ఎవరు నువ్వు?
ఇంత నిద్ర, నీ నిద్ర నా నిద్ర వద్దు. ఇప్పుడు ఎట్లా ఇస్తాను డైసీ కన్నా పారా నేను పెట్టి ఎవరో అట్లా ఇస్తా. మీ అమ్మ నేను అడుగుతున్నా చిన్నగా బాబు, లొల్లి చేయకండి బాబు. ఎప్పుడో ఇళ్ళ దింగుతారు బాబు, ఎప్పుడో ఇళ్ళ దింగుతారు. అడుగుతుంది తినాలి అందరం. నాదే నేను బ్యాంకాక్ తెంగేస్తా.
నేను కూడా వస్తున్నా.
ఎంత తెంగరా? అరే ఈ బండి లోపల పెట్టాను రా, ఇది వానకి తడిసి తడిచి లోపల అది సౌండ్ వస్తుంది. నా బెలూన్ అదే పెట్టిన చిత్రం.
సరే చిత్రం నేను తీసుకోపోలే, ఆయన ఎత్తుకుపోయాడు పెట్టింది.
తమ్ముడు కూడా చెప్పి రాలేదన్నా.
ఏ మనీ పాట టైం ఏం లేదా? ఇంకా ఊపుతురా తోక.
అవునా?
నాన్న కాదు,
ఒక్కసారి
you don't have right to ask him, okay?
కొట్టించుకోకు అనవసరంగా.
కొట్టు కొడుతో కొట్టు, పడతాం అనుకుంటా.
డైసీ ముందు నేను ఎప్పుడైనా కొట్టానా?
ఇప్పుడు నేను అయినా ఇస్తలేను వీడిని.
మమ్మీ చుట్టూ తల్లులు ఇంకా తర్వాత మాట.
ఇప్పుడు ఏంది ఇంత రాత్రి రోడ్డు మీద మాకు ఎందుకు ఈ షో అంతా? అయ్యో మజా
మీ డాడీని చివరిసారి చూసుకోమ్మా.
అంతలే, మీ మమ్మీని ఆల్రెడీ చూసేసుకో ఇక. నేను దాన్ని ఇలా తీసుకెళ్ళిపోతా.
నీకేంది
నీ నీకే నేను ఇంత రాత్రి వచ్చి తమాషా దెంగి నేను తీసుకుపోతా అంటే నేను ఎందుకు ఇస్తా? అంటే విల్లాలో వచ్చి ఉండు, కుక్క పిల్లని ఇయ్యా.
ఏంటి ఇవ్వా?
ఏంది వా? ఏంది ఏంది చెప్పు.
ఏంది ఏంది మొన్న ఇంటికి వచ్చినప్పుడు కిందకి ఎందుకు రాలే?
ఏ నేను ఎందుకు వస్తా?
నేను తీసుకున్నట్టు పోరా, భయపడుతుంది అది, తీసుకొని పో.
నేను రాను, నేను రాను, నేను రాను.
ఎందుకు రావు?
నేను రాను.
ఎందుకు రావు?
నువ్వు ఏమైనా చేసుకో, నేను ఎందుకు వస్తా? మీరు మీరు గుద్ద దెంగించుకోండి మధ్యలో.
మీరు మీరెవరు చెప్పు చెప్పు.
అదే
Who is me and me?
నువ్వు మీ Me friend ఉన్నాడు కదా, తన పేరు అర్జున్.
Me me who? ఎవరెవడు? వినిపిస్తలే చెవులో చెప్పు.
అర్జున్ అర్జున్
వాడి పేరు ఎందుకు తీస్తున్నావు?
ఎందుకు తీయద్దు?
నేను తీయాలా నీ పేర్లు?
తీ, ఒక్క పేరుది.
ఓ ఏసీ వేసుకుని నన్ను ఇక్కడ దాన్ని ఒక్కడు వదిలేసి ఏసీ వేసుకుని రూమ్లో పడుకుంటున్నావా?
ఏందక్క రోడ్డు మీద గలీజ్గా ఉంటుంది. ఏది కాని టైంలో మీరు కొట్లాడి.
రోడ్ల మీద
అట్లా ఎట్లా పడుకుంటావు? విల్లాలో నుంచి నువ్వు బయటికి రా. విల్లాలో నుంచి నువ్వు బయట ఏ ఎందుకుంటావు?
ఏంది బయటికి?
విల్లాలో నుంచి నేనెందుకుంటా?
నువ్వు ఇలాలో ఉండు, ఉండకు మళ్ళీ అదే.
నువ్వే నాకు చెప్పు. నీకు దెంగే గింగే నువ్వు దెంగే విల్లాలోకి వెళ్ళి నువ్వు నేనుంటా.
నువ్వెవరు నాకు చెప్పు, నీకు ఉండొద్దు. ఎందు ఎందుకు దెంగాలి నేను చెప్పు, ఒక రీజన్ చెప్పు.
నేను ఎందుకు దెంగాను చెప్పు.
నువ్వు ఎందుకు దెంగాలనుకుంటే నువ్వు నీలాగా మీ మీ కుక్క పిల్లతో ఉండాలంటున్నావు కదా నువ్వు.
కుక్క పిల్లనా?
అదే మీ డైసీ, మన డైసీ కాదు, మీ డైసీ, మీ డైసీ.
నీ
అర్థమవుతుందా అమ్మా?
నాకు నాకు చిరాకు దెంగి పీకు. నువ్వు
నీకు చిరాకు తెంగితే తెంగించుకో, నాకు సంబంధం లేదు. అర్థమవుతుందా?
ఎందుకు వేస్తున్నావు చేతులు నువ్వు?
మరి నువ్వు అబ్బా ఇప్పుడు వచ్చింది ఆడపిల్ల మేడం,
ఆడపిల్లమేనా?
టైం కాని టైంలో ఏందక్క ఈడ
టైం కాని టైంలో పిలిచి అంత ఏ
అవును, రోజు మీరు నాలుగైదింటి వరకు పడుకోరు కదా, ఈ రోజు ఎందుకు ఒంటి గంటకు పడుకున్నారు?
ఎందుకంటే మీలాగా మేము టైం పాస్ చేస్తలేం, వర్క్ చేస్తున్నాం లైఫ్లో.
ఏం టైం పాస్ చేస్తున్నావు?
లైఫ్లో అందుకనే టైం పాస్ చేయక ఒకటి పిలిచినావు కదనే.
నేనేం టైం పాస్ చేస్తున్నా? ఒకటింటికి నేను పబ్జీ ఆడుకుంటా, నువ్వు కూడా ఆడతావు కదా.
నేను ఆడుతున్నారా? మేము మా అమ్మాయి వేరే ఉంది అమ్మా, నీకు చెప్పేంత పెద్దోళ్ళం కాదమ్మా, అర్థమవుతుందా?
నువ్వు నిజంగా పడుకున్నావా? నటన నా నటించకు. నువ్వు పడుకుంటే లెగను కూడా లెగవు.
ఇప్పుడు నీకు అబద్ధం చెప్తే నాకు ఆత్మ పుట్టొచ్చు. అయ్యా నీకు ఎందుకు నేను నిజం చెప్పాలి చెప్పు?
నిజం చెప్పాలి.
నీ పంటనో వననో నాకు సంబంధం లేదు. అది మూతికి తల్లి మూతికి వేసుకొని రాత్రి వచ్చి రోడ్డు మీద రోడ్ షో చేస్తుంది మేడం.
నీ మొహం చూస్తే నాకు ఏం అన నాకు కోపం తెప్పించావనుకో ఏం చేస్తాను నాకే తెలీదు.
అమ్మో
చేతులు గీతులు ముట్టకు.
వాహా, అయ్యో ఇది క్లారిటీ.
నీ వల్లే సగం ముట్ట గుడిచిపోయినాను.
డైసీ నేను ఇయ్యా.
ఎందుకు?
ఎందుకు ఇస్తా?
అది నాది.
నీ నీదంటే ప్రూఫ్ చూపి.
నువ్వే కదా నాకు గిఫ్ట్ ఇచ్చావు.
గిఫ్ట్ ఇచ్చిన కదా, గిఫ్ట్ ఇచ్చిన కదా, గిఫ్ట్ కూడా గిఫ్ట్ నా దగ్గర నా నాతో రెండు రోజులు ఉంది కాబట్టి నేను ఇయ్యా.
గిఫ్ట్ రిటర్న్ తీసేసుకుంటావా? నేను ఇంకోటి ఇప్పిస్తా.
ఇప్పించుకో, నువ్వు పెట్టుకో. అది
నేను పెంచుకున్నంత ప్రేమతో నువ్వెప్పుడు పెంచావు? దానికి ఫుడ్ పెట్టావా నువ్వు?
ఫుడ్ ఫుడ్ కొని పెట్టాలా, నోట్లో పెట్టాలా?
కొనిస్తే సరిపోదు, తినిపించాలి, పెట్టాలి.
అది పిల్లగాడు ఆడు తినడా?
అవును, వాడికి ఒక్కసారైనా స్నానం చేయించావా?
స్నానం ఎందుకు? సరే సరే అబద్ధం చెప్ప, కుల్ల చెప్తా. వాడికి వాడికి అప్పుడప్పుడు వెనకాలరే ఏదో అవుతుంటుందిరా. ఎవడరా కత్తెరతో క్లీన్ చేసింది? నువ్వు ఎప్పుడేం చేసినావా?
అమ్మ తోడు నువ్వు కట్ చేసినావు. వీళ్ళిద్దరు
అడవ ఇట్లా చూస్తుంది మేడం ఇట్లా
నీకేం తెంగింది? నీకేడు తెంగింది?
కొట్టుకోండి.
ఏడు తెంగింది?
నేను ఒక్క దెబ్బ కొట్టినాకు అమ్మ ఎంత ఆడు గైస్.
ఎందుకు కొడతావు?
ఇప్పటికి కూడా కావాలని ఒకటిన్నర పిలిచి నన్ను ముట్టుకోవాలని చెప్పి రీజన్ తెలియక నాకు మీద చేతులు వేస్తుంది.
నిన్ను ముట్టుకోవాల
వీళ్ళు కొట్టుకుంటే చూడముచ్చటుకుంది గాయస్.
నిన్ను ముట్టుకోవాలంటే ఇగో నిన్ను అడగాల్సిన అవసరం నాకు లేదు.
నన్ను అడగాలి.
అర్థమవుతుందా? నిన్ను అడగాల.
అన్న అడుగుతా.
ఏ ఏంటి తమాషాలు దెంగకు, భయం అవుతుంది.
చెప్పు. భయం అన్నప్పుడు ఇట్లా తమాషాలు తెంగ రోడ్డు మీద అప్ప ఇలా తెంగేది నాకు మళ్ళీ వెళ్ళిపోయి ఇటు అరే ఏంది
నేను రాను. విల్లాకి రావాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. ఫస్ట్ విల్లాకెళ్ళి దెంగే బయటకు.
ఇగో పండు, నువ్వు గొడవ పడదాం ఎప్పుడు, నీ బతుకేంత నీ బతుకేంత గొడవ పడ్దాం ఎప్పుడు ఇదే.
నీ బతుకు అమ్మాయిలు వెనకాల తిరగడమా?
అవును అవును, నేను మస్తు మంది అమ్మాయి ఒక్క పేరు చెప్పు, అమ్మాయి వెనకాల పడ్డాడు, నా వెనకాల అమ్మాయిలు పడతారు గుర్తుపెట్టుకో.
అచ్చా, నా వెనకాల ఎవరు పడ్డారు? నేను పడ్డానా నీ వెనకాల?
ఎవరు పడరు? ఎవరు పడరు? సరే ఎవరు చెప్పు.
టు బి హానెస్ట్గా చెప్పు, నేను పడ్డానా నీ వెనకాల?
సరే సరే చూపి నా వెనకాల పడలేదా?
ఎప్పుడు?
ప్రేమించిన తర్వాత వెనకాల పడలేదా?
ఎందుకు పడతా? నువ్వు నా వెనకాలే ఉన్నావు కదా.
అనే తమాషాలు తెంగమాక.
అంటే ఇప్పుడు ప్రేమించినప్పుడు ఒకలాగా, ప్రేమించిన అయిపోయిన తర్వాత ఒకలాగా, అంటే నేను నీ వెనకాల పడ్డా అని చెప్పి నువ్వు చెప్తున్నావా? విజయవాడలో ఉన్న నన్ను తీసుకొచ్చావు అదా సోది నాకు వద్దు కానీ నా మాట, నా పిల్లలు నాకు ఇచ్చే.
ఏ బ్రేకప్ అయి నైన్ మంత్స్ అవుతుందా? ఇంకోటి కొనుక్కొని నైన్ మంత్స్ పెంచుకొని అప్పుడు ప్రేమ పెంచుకోదా మీద. నా నువ్వు నువ్వు దమ్ముంటే డైసీ మీద నిజంగా డైసీని తీసుకో.
ఇంకొకటి నువ్వు నువ్వు కొనుక్కో.
మీ మీ రూమ్కి ఇప్పుడు దాకా రాలేదా?
అసలు నాకు రూమ్ లేదుగా.
నీకు రూమ్ సరే సరేనే, నీకు ఫ్లాట్ లేదంటున్నావు కదా, నువ్వు విజయవాడకి వెళ్తావు చూసినావా?
రే బ్రో మీరేంటి బ్రో పెద్దోళ్ళు, మీకంటే కార్లు బైకులు కార్లు.
వర్షం కూడా పడుతుంది.
అరే ఇది కూడా నాదే దెంక పోయిందిరా.
ఈ డైర్ లోపల నీ డైరే వేసుకున్నా నాది.
ఇది ఎవరు చెప్పు అవ్వదు మరి దెంక పోయి అన్ని తమాషా. సరే ఇగో ఇట్లా చిన్న చిన్న దానికి నువ్వు డైసీ దగ్గర పో.
ఏ దేంగే చెయ్యి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా చెయ్యి పట్టుకుంటావు నువ్వు?
ధైర్యం అసలు మీ అమ్మని పుడింగ్ మీ అమ్మ విజయవాడ నుంచి వస్తే
తగులుతుంది తగులుతుంది.
ఏంది అదేంది
కొడతా
వద్దు వద్దు
ఇట్లా ఇది ఇదేందిరా ఇట్లా
వద్దు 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 వద్దు.
తగిలింది తగిలిందా?
వర్షం పడుతుంది.
వద్దు లజ్జు.
ఏమన్నా?